కనుగొను వారే కంటే నేను ఇప్పుడు తెలుస్తాను, నాకు తెలుస్తుందా, నీకు తెలుస్తుందా, ఎవరికి తెలియదు. కనుగొను వారేగు కాలమచ్చట.
అయినా అయినా చిన్నోడ్రా. గిట్రా.
ఇంత పేర సమంజ మనము అవనీశులమే. ఇంత పేర సమంజ అవనీశులం మనం. మనము చావంగా ఈ భూమి మనదు వెంట స్వర్గమునకేగ స్వర్గమునకేగ రాగలదా? ఈ భూములు వస్తున్నావా? కొడుకులు వస్తున్నారా? బిడ్డలు వస్తున్నారా? మనం సంపాదించిన భూములు వస్తున్నావా? మనం కట్టించిన ఇల్లు వస్తున్నావా? ఒక్క పేరే, ఒక్క పేరు. మనము చావంగా ఈ భూమి మనదు వెంట స్వర్గమునకేగ రాగల.
నా బిడ్డ మనసు కోరింది.
చిక్కదానికి కానీ చిక్కుకొని రావాలి.
నా బిడ్డ కోరాను గనుక ఒక్కటే మాట, నేను ఒకరిని కోరాను, నన్ను ఇంకొక వేరే వారికి ఇచ్చేది ఉంటే నాకు రెండో పెళ్లి అయినట్టు. నేను కోరింది ఒకరిని, నన్ను ఇచ్చేది ఒకరికి, నాకు రెండో పెళ్లి అయినట్టు. నానా, నేను ఇంకా వేరే వారిని నేను కోరేదాన్ని కాదు. కావాలంటే నా జడ జడ చేత ఉరైనా పెట్టుకుంటాను. నేను సముద్రంలో దూకైనా చనిపోతాను, బావిలోనైనా చనిపోతాను, నాకు విషమైనా త్రాగి చస్తాను. కానీ నేను కోరింది ఒక్కడే, ఆ ఒక్కడే కావాలి. వాడేవో అతడు అందగాడే కావచ్చు, నీటుకాడే కావచ్చు, లేనోడు కావచ్చు, ఇల్లు లేనోడు కావచ్చు. మనము చ అంటే మనము పుట్టంగానే ధనము చేత పట్టుకొని ఎవరూ పుట్టలేదు. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు ఏది మన వెంట రాదు. ఒక్క మంచితనమే కావాలి. కానీ నానా అని చెప్పి నాకెన్నో నీతులు ఉపదేశించాది స్వామి. నీ కొడుకు నీ కొడుకు నా బిడ్డ కావాలట, నా బిడ్డ కోరినది. ఇగో ఇటువంటి మహారాజునయ్యుండి మీకు నమస్కరిస్తున్నాను.
ఆ రామచంద్ర
అంతవా? సరే సరే, నీవు నీ
కలిమిలేములు రెల్లుక, కలిమిలేములు రెల్లు చీకటి వెన్నెలయ్యా వినవయ్యా. కలిమిలేములు రెల్లు కలియ చీకటి వెన్నెలయ్యా వినుమాయయ్యా. స్వామి, కలిమి ఈ రోజు నాకు కలిమి అంటే ధనమున్నదని చెప్పి త్రుళ్ళికూడదు, త్రుళ్ళి పడకూడదు. నాకు ధనమున్నదని చెప్పి విర్ర వీగకూడదు. ధనము లేని వారిని హేళన చేయుట ధనమదం అంటారు. నాకే రూపమున్నదని చెప్పి నేను చాలా అందంగా ఉన్నానని చెప్పి అనడం అది రూపమదం. నాకే బలమున్నదని ఒకరిని కొట్టడము అది బలమదం. ఎప్పటికి జవతనము ఎప్పటికి సిరి సంపద ఏకము కాదు.
కలిమి లేములు రెండు కావడి కుండలు. మనము కావడేసుకొని పోయిన తర్వాత ఒక కుండ పగిలిన తర్వాత ఇంకో కుండ పగులుతూనే ఉంటుంది. ఈ కుండ పగిలాదంటే వెనుక కుండకు బరువు ఎక్కువ కదా, అది కూడా పగులుతుంది. అలాంటిగానే ఏదైనా కలిమి లేములు రెండు కావడి కుండలతో సమానం స్వామి. మీరు అడవిలో ఉన్నారని చెప్పి నేను అనట్లేదు. ఈరోజు మీరు అడవిలో ఉన్నారు, రేపు రాజ వైభవాలు మీరు పొందుతారు కావచ్చు.
సరే బాంధవా, సరే, మీరు చెప్పిన మాటకు నేను అంగీకరిస్తాను.
నీ కొడుకును రప్పించండి, నేను చూడాలి.
నా కుమార్ నా కుమారుడు భార్గవుని ఆశ్రమంలో నా చదువుకుంటున్నాడు కాబట్టి ఆయనను పిలిపిస్తాను. ఆ పెళ్లి ఖర్చు అంతా వేరే పెట్టి ఘనవైభవంగా పెళ్లి చేయండి. మీ వల్ల మీ వల్ల మేము శ్రీమంతులం కావచ్చు,
అంత నా బాధ్యత.
నువ్వు ఏడవకు, నువ్వు కీలకాలు కీలకాలు.
ధనవంతులం కావచ్చు. సరే.